Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం ఇశ్రాయేలు దేశంలో యెరూషలేము పట్టణంలో యూదులు ఎంతో ఆనందంగా సంగీత వాయిద్యాలతో ప్రార్థనలతో జరుపుకునే ఒక అద్భుతమైన పండుగను గురించి తెలుసుకుందాం. అదే Sukkot పండుగ, అంటే Parnasalala panduga. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో ఇదే నెలలో, అంటే 2025 సంవత్సరం అక్టోబర్ నెలలో యెరూషలేములో తీసిన వీడియో. అంటే ఇప్పటికీ కేవలం ఒక వారం రోజుల ముందు తీసిన వీడియోని మీరు చూస్తున్నారు. ఇది యూదులు ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక్కసారి జరుపుకునే అత్యంత ఆనందదాయకమైన పండుగలలో ఒకటి. దీన్ని బైబిల్లో Parnasalala panduga అని పిలుస్తారు. ఇప్పుడు మనం యెరూషలేములోని ఆలయ పర్వతం వద్దకు వెళుతూ ఉన్నాం. వెస్టర్న్ వాల్ వద్దకు వెళుతూ ఉండగా ఎడమవైపున కొంతమంది సంగీత వాయిద్యాలతో దేవుని స్తుతించడం మేము విని అక్కడికి వెళ్ళి చూశాం. వారిని చూడగానే మాకు ఎంతో ఆనందం కలిగింది. అది మాటల్లో చెప్పలేం. మీరు కూడా ఒక్కసారి చూడండి, ఎంతమంది కలిసి ఇక్కడ సంగీత వాయిద్యాలతో పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తున్నారో. వీరంతా యూదులే. నిజంగా ఈరోజు యూదులు జరుపుకునే ఈ Sukkot పండుగను మనం కూడా చూడడం చాలా ఆశ్చర్యకరమైన సంతోషకరమైన విషయం కదా. సరే పదండి, మనం ముందుకు వెళ్ళి వెస్టర్న్ వాల్ దగ్గర యూదులు ఈ పండుగను ఎలా ఆచరిస్తారో చూద్దాం. అలాగే ఈ పండుగను గురించిన పూర్తి వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. యూదులు ఇప్పుడు ఆచరించే ఈ Sukkot పండుగ ఎందుకు చేస్తున్నారు? ఈ పండుగను చేయమని వీరికి ఎవరు చెప్పారు? బైబిల్లో ఈ పండుగను గురించి ఏమని వ్రాయబడి ఉంది అనే వివరాలు తెలుసుకోవాలంటే లేవియాకాండం 23వ అధ్యాయం 39 నుండి 43 వచనాల వరకు మనం చదివి తీరాల్సిందే. అయితే 7వ నెల 15వ దినమున మీరు భూమి పంటను కూర్చుకొనగా 7 దినములు యెహోవాకు పండుగ ఆచరింపవలెను. మొదటి దినము విశ్రాంతి దినము, 8వ దినము విశ్రాంతి దినము. మొదటి దినమున మీరు దబ్బ పండ్లను, ఈతమట్టలను, గొంజి చెట్ల కొమ్మలను, కాలువల యొద్ద నుండి నిరవంజి చెట్లను పట్టుకొని 7 దినములు మీ దేవుడైన యెహోవా సన్నిధిని ఉత్సహించుచుండవలెను. అట్లు మీరు ఏటేటా 7 దినములు యెహోవాకు పండుగగా ఆచరింపవలెను. ఇది మీ తరతరములలో నిత్యమైన కట్టడ. 7వ నెలలో దాన్ని ఆచరింపవలెను. నేను ఐగుప్తు దేశములో నుండి ఇశ్రాయేలీలను రప్పించినప్పుడు వారిని పర్ణశాలలో నివసింపచేసితినని మీ జనులు ఎరుగునట్లు 7 దినములు మీరు పర్ణశాలలలో నివసింపవలెను. ఇశ్రాయేలీలలో పుట్టిన వారందరూ పర్ణశాలలో నివసింపవలెను. నేను మీ దేవుడైన యెహోవాను అని వ్రాయబడి ఉంది. కాబట్టి వీరు ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రతి సంవత్సరం ఈ పండుగను ఈ విధంగా ఆచరిస్తూనే ఉంటారు. బైబిల్ నందు మోషే కాలంలో వ్రాయబడి ఆచరించిన ఈ పండుగను ఇప్పుడు యూదులు ఆచరిస్తుండగా మనం కూడా మన కళ్ళారా చూస్తున్నాం. ఇది మనకి ఎంతో సంతోషం కలిగిస్తుంది, ఆశీర్వాదం కూడా. Sukkot లేదా Parnasalala panduga అంటే అర్థం ఏమిటంటే, ఇశ్రాయేలీలు 40 సంవత్సరాల పాటు ఎడారిలో ప్రయాణిస్తూ ఉండగా దేవుడు తన ప్రజలను రక్షించాడు. వారికి ఆహారం, నీరు ఇచ్చాడు. ఆ రోజులను గుర్తు చేసుకుంటూ యూదులు ఈ Sukkot పండుగను ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఒక్కసారి ఎంతో ఆనందంగా ఇలా జరుపుకుంటారు. Sukkot అనే మాట సుక్క అనే హీబ్రూ పదం నుండి వచ్చింది. దాని అర్థం తాత్కాలిక గుడారం లేదా పొదలతో చేసిన నివాసం. ఈ పండుగ జరుపుకునే ముందు యూదుల కుటుంబాలు తమ ఇళ్ల ప్రక్కన తోటల్లో ఒక సుక్క అంటే గుడారం కడతారు. దాన్ని చెట్ల కొమ్మలతో, ఆకులతో, పువ్వులతో అలంకరిస్తారు. దాని పైకప్పు పూర్తిగా మూసివేయరు. వారికి ఆకాశం, నక్షత్రాలు కూడా కనబడాలి. ఎందుకంటే ఇది దేవుని ఆధీనంలో ఉన్న జీవితం అని వారికి గుర్తు చేస్తుంది. పండుగ 7 రోజులలో యూదులు ఏం చేస్తారంటే, ఈ 7 రోజుల పాటు యూదులు ఈ గుడారంలోనే భోజనం చేస్తారు. కొందరు ఇక్కడే నిద్రిస్తారు కూడా. వారు ప్రతిరోజు ప్రత్యేక ప్రార్థనలు చేస్తారు. కుటుంబమంతా కలిసి విందు భోజనం చేస్తారు. స్నేహితులను ఆహ్వానిస్తారు. ఇది ఒక విశేషమైన స్నేహపూర్వక ఆనందమైన కృతజ్ఞతా పండుగ. ప్రతి యూదుడు ఈ పండుగలో 4 ప్రత్యేక మొక్కలతో దేవుని ముందుకు వస్తారు. లులావు అంటే ఖర్జూర చెట్ల కొమ్మ. వీటిని బైబిల్ నందు ఈత మట్టలు అని వ్రాయబడి ఉంది. ఎత్రోగ్ దబ్బ పండ్లను, హదాస్ అంటే గొంజి చెట్ల కొమ్మలను, ఇది చిన్న చిన్న ఆకులు కలిగి మంచి సువాసన ఇచ్చే చెట్ల కొమ్మలు. అరావాహ్ అంటే కాలువల యొద్ద నుండి నిరవంజి చెట్లను. వీటిని తీసుకుని వచ్చి 7 రోజులు వీరు దేవుడిని ఆరాధిస్తారు. వీరిని ఇలా చేయమని దేవుడే వీరికి ఆజ్ఞాపించాడు. ఈ విషయం గురించి లేవియాకాండం 23వ అధ్యాయం 40 వచనంలో మనం చదవవచ్చు. ఈ విధంగా వారు దేవుని ఆజ్ఞలు ఇప్పటికీ పాటిస్తున్నారు. యెరూషలేములో ఈ పండుగ సమయంలో మనం కూడా ఇక్కడ వీరు ఆచరించే ఈ Sukkot పండుగను చూస్తూ ఉంటే ఇప్పుడు మనం వేరే లోకంలో ఉన్నామా అని అనిపిస్తుంది కదా. వీరు ఈ Sukkot పండుగ సమయంలో వెస్టర్న్ వాల్ వద్దకు వేలాది మంది ప్రజలు వచ్చి సంగీత వాయిద్యాలు వాయిస్తూ, పాటలు పాడుతూ, నృత్యం చేస్తూ, దేవుని స్తుతిస్తూ ఈ పండుగను ఆనందంగా జరుపుకుంటారు. యూదులు పర్ణశాల అనే ఈ పండుగను జరుపుకునే ఈ రోజులలో బిర్కత్ కోహనిం అనే యాజకులు ఇక్కడికి వచ్చి యూదులందరినీ ఆశీర్వదిస్తారు. ఈ పండుగ రోజులలో యెరూషలేము వీధులన్నీ సంగీతంతో ఆనందకరమైన శబ్దాలు వినిపిస్తాయి. Sukkot పండగ చివరి రోజు సించాత్ తోరా అనే ఉత్సవం జరుగుతుంది. అంటే ధర్మశాస్త్రం చదవడం వల్ల కలిగే ఆనందం అని అర్థం. ఈ పండుగ చివరి రోజు యూదులు తోరా గ్రంథాలను తీసుకొని వీధుల్లో నృత్యం చేస్తారు, గానం చేస్తారు, దేవుని వాక్యంపై ఆనందం వ్యక్తం చేస్తారు. ఇది చాలా అద్భుతమైన దృశ్యం. Sukkot పండుగ యొక్క ఆత్మీయ అర్థం ఏమిటంటే, Sukkot మనకు ఒక గొప్ప బోధన చేస్తుంది. మన ఇల్లు, మన సంపద, మన స్థానం, మన జీవితం ఇవన్నీ కేవలం తాత్కాలికమే, అంటే శాశ్వతం కానివి. కానీ మనకు దేవుడు మాత్రమే శాశ్వతమైన ఆశ్రయం. ఆయనే మన రక్షకుడు, ఆయనే మన సుక్క. కీర్తనల గ్రంథం 27వ అధ్యాయం 5వ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది: ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గము మీద ఆయన నన్ను ఎక్కించును. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, దేవుని రక్షణను గుర్తు చేసుకునే ఈ Sukkot పండగ మనకు ఒక ఆత్మీయ స్ఫూర్తినిస్తుంది. మన జీవిత గుడారం దేవుని కృపతో నిలవాలి. మనం ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలి. వేలాది మంది యూదులు ఇక్కడికి వచ్చి యెరూషలేములో జరుపుకునే ఈ పండుగను చూసినప్పుడు మన హృదయం కూడా ఆనందంతో నిండిపోతుంది కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇస్రాయేల్లోని బైబిల్ స్థలాల అద్భుత రహస్యాలను మీరు కూడా తెలుసుకోవాలంటే మన ఛానల్ సజీవ సాక్ష్యాలను సబ్స్క్రైబ్ చేయండి మరియు మాతో కలిసి హోలీల్యాండ్ టూర్కి రండి. అనేక విషయాలు తెలుసుకోండి. ఇస్రాయేలీలు ఎడారిలో 40 సంవత్సరాలు తాత్కాలిక గుడారంలో అంటే సుక్కాలో నివసించారు. అప్పుడు వారిని రక్షించింది ఇళ్ల గోడలు కాదు, దేవుని సన్నిధి మాత్రమే. ఆ దేవుడే మనకు రక్షకుడు, మన కాపరి. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 1-2 వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది: మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. నవంబర్ నెలలో హోలీల్యాండ్ టూర్కి మాతో కలిసి రావాలనుకున్నవారు వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొంతమందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి మరియు ఇలాంటి అనేక వీడియోలు మీకు చూపించులాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.